ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మనము తెలుగులో కూడా కృత్రిమ మేధ అంటాం. మేధాశక్తికి సంబంధించి ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తూ ఒక సాంకేతిక పరమైన పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేయాలని మరి ఒక బాట్ని తీసుకురావడం అనేది ఒక జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా, మరి టెక్నాలజీని చదువుకోకున్నప్పటికీ టెక్నాలజీని అర్థం చేసుకొని దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలని ఒక యాప్ని తయారు చేయడం అనేది చాలా విశేషం. హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను. పది మందికి మేలు చేయాలనే ఒక సంకల్పం ఉండడం అనేది దాని ముఖ్య కారణం. దాదాపు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మనకున్న సమాచారం మేరకు లక్ష డెబ్బై వేల మంది ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇంతమంది ప్రాణాలను కాపాడే ప్రయత్నం, ఈ నివారణ చేయాలనే ప్రయత్న భాగంలో ఒక మంచి ఆలోచన చేసి పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఇప్పుడే మరి డాక్టర్ గారు కూడా చెప్పారు, సాంకేతిక పరమైన పూర్తి స్థాయిలో వారికి ఆలోచన లేనప్పటికీ ఖచ్చితంగా కూడా సాంకేతిక పరమైన పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి వంద మందికి, ప్రతి వెయ్యి మందికి ఎంతమంది ప్రపంచ డబ్ల్యూహెచ్ఓకు సంబంధించిన సంస్థ ఏ విధమైన మనకు ఆదేశాలు ఇచ్చిందో అంతమంది సైకియాట్రిస్ట్ లేరు. మరి అభివృద్ధి చెందిన దేశాల్లో ఒక ప్రధానమైన స్కూల్లో కానీ, ఒక ప్రధానమైన విశ్వవిద్యాలయంలో కానీ, లేకుంటే పెద్ద బహుళజాతి సంస్థలో కానీ ఒక సైకియాట్రిస్ట్ సంబంధించిన వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ఈరోజు మనం అంతమంది సైకియాట్రిస్ట్ని ఇయ్యలేకపోతా ఉన్నాము. వ్యవస్థలో ఆ విధమైన మరి ఆలోచన ఇంకా ఇవ్వడం లేదు కనుక టెక్నాలజీని ఉపయోగించుకుని ముందుకు పోయే ప్రయత్న భాగంలోనే ఇది ఉపయోగపడుతుందని ఇది హోప్ ఏఐ, ఈ యాంటీ సూసైడ్ మెంటల్ హెల్త్కు సంబంధించిన బాట్ని ఉపయోగించుకొని సైకియాట్రిస్ట్ ద్వారా కానీ, లేకుంటే నేరుగా ఎవరైతే వ్యక్తి ఆ వ్యక్తి పరంగా ఉన్న మరి సంకేతాలు ఏవైతే ఉంటాయో దాన్ని నిర్దిష్టంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో, వారిని నివారించే ప్రయత్నంలో గొప్పగా ఉపయోగపడుతుందని ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా ఐనారెడ్డి గారు వారి మిత్రులు చేసిన ప్రయత్నం సఫలీకృతమై అనేక మంది ప్రాణాలను కాపాడుతుందని.